ఇందాక మినిస్టర్ గారు ఒక మాట అన్నారు, స్కూల్స్ అన్నిట్లో టాయిలెట్స్ పెట్టడమే కాదు, టాయిలెట్స్ మెయింటెనెన్స్ కూడా మేము చాలా ఫోకస్డ్గా దాని మీద దృష్టి పెట్టి అది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా మేము ట్రీట్ చేస్తున్నామని చెప్పారు. ఇక్కడున్న అమ్మాయిలు ఎవరైనా ఒక అమ్మాయి, అమ్మాయిలే కావాలి నాకు ఎస్పెషల్గా, because మీకు టాయిలెట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. Because మనకి యాజ్ విమెన్, నేను కూడా, మనకి మంత్లీ పీరియడ్స్ ఉంటాయి, మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకి రెగ్యులర్గా స్కూల్కి రావాలి అంటే కంపల్సరీగా వాష్రూమ్స్ మంచిగా ఉండాలి. సో మీ స్కూల్స్లో మీ వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, మెయింటెనెన్స్ ఎలా నడుస్తుంది?
నేను municipal high school weavers colony నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు పద్మశ్రీ, నేను 10th class చదువుతున్నాను. మా స్కూల్లో టాయిలెట్స్ మెయింటెనెన్స్ అనేది బాగా మంచిగా జరుగుతుంది. ముందైతే పేరెంట్స్ ఎస్పెషల్లీ పీరియడ్స్ టైంలో స్కూల్కి పంపించాలంటే చాలా భయపడేవాళ్ళు, మెయింటెనెన్స్ ఎలా ఉండిద్దని. కానీ ఇలా మెయింటెనెన్స్ చేశాక బాగా కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాం స్కూల్కి వచ్చాక. సో ఈ మెయింటెనెన్స్ ఇవంతా చేపించినందుకు చాలా thank you sir.
ఇప్పుడు ఈ పాప చెప్పింది కదా, ఇప్పుడు స్వేచ్ఛ ప్రోగ్రామ్ ఉంది మనకి, అందులో శానిటరీ నాప్కిన్స్ కూడా ఇస్తాం.
ఓకే.
4 మెంబర్స్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఉన్నారు టాయిలెట్స్.
శానిటరీ నాప్కిన్స్ కూడా
ఓకే. సో వాళ్ళు రెగ్యులర్గా ఉంటారు.
ఎస్ మ్యామ్, వాళ్ళు రెగ్యులర్గా ఉంటారు, ఏ రోజు రాకుండా ఉండరు.
ఓకే.
రోజు మెయింటెనెన్స్ అనేది బాగుండిద్ది.
ఏదైతే టాయిలెట్స్ మెయింటెనెన్స్ ఉన్నారో వాటి కెమికల్స్ అవి ఇస్తాం మనం. అవి సెంట్రలైజ్ ప్రొక్యూర్ చేసి మొత్తం అందరికీ ఒకటే ఒక యూనిఫామ్.
ఓకే.
అంతేగాని ఏదో వాటర్తో వచ్చి వాళ్ళు కడిగేసు లేకపోతే ఏం చేసే కాదు, కెమికల్ క్లీనింగ్ చేస్తుంటాం అన్నీ మొత్తం ఆల్ టాయిలెట్స్ ఏవైతే నాడు నేడులో ప్రోగ్రాంలో అయిన టాయిలెట్స్ ఉన్నా అన్నిటికీ యూనిఫామ్గా శానిటైజ్ ప్రొక్యూర్ చేసి వాడికి అన్నిటికీ డోర్ డెలివరీ ఇచ్చి ఆ కార్యక్రమాలు చేస్తూ దానికి ఒక డిపార్ట్మెంటు, ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐఏఎస్ ఆఫీసరు మానిటరింగ్లో ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
ఓకే.